హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త న్యూస్ తీసుకొచ్చానండి. మళ్ళీ చదువుకోవాలనుకునే వారికి, అది ఎవరైనా అవ్వచ్చండి. చదువు మధ్యలో ఆపేసి ఉంటారు కదండి, 10th చదివి, ఇంటర్ చదివి, 10th fail అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా, ఎవరైనా సరే, అది వాళ్ళు ఏదైనా వ్యాపారం చేస్తున్నా, లేకపోతే హౌస్ వైఫ్స్గా ఇంట్లో ఉన్నా, ఎలాంటి వారైనా మళ్ళీ తిరిగి చదువుకునే అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందండి. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం, దూర విద్యా విధానం, పాఠశాల విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. చదువు మళ్ళీ కొనసాగిద్దాం, బంగారు భవితను నిర్మించుకుందాం. అందిస్తున్న కోర్సులు: 10వ తరగతి అండ్ ఇంటర్మీడియట్. అర్హతలు: 10వ తరగతికైతే 14 సంవత్సరాల నిండి చదవగలిగిన మరియు వ్రాయగలిగిన పరికల్పన కలవారు అందరూ అర్హులే. అంటే 14 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలండి. తర్వాత ఏజీ ఎంత అని చెప్పలేదు, ఎవరైనా చదువుకోవచ్చని. 10వ తరగతి ఫెయిల్ అయిన వారికి మరియు బడి మధ్యలో మానివేసి 14 సంవత్సరాలు నిండిన వారికి 10వ తరగతి చదువుకునే సువర్ణ అవకాశం. అలాగే ఇంటర్మీడియట్ 15 సంవత్సరాల నుండి 10వ తరగతి పూర్తయిన వారందరూ ఇంటర్మీడియట్ కోర్సు చదువుకునే అవకాశం. ఇంటర్మీడియట్ మానేసిన వారికి, ఫెయిల్ అయిన వారికి ఇంటర్మీడియట్ చదువుకునే అవకాశం కల్పిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఎవరెవరు ఇందులో జాయిన్ అవ్వచ్చో మనం చూద్దామండి. సరళమైన సార్వత్రిక విద్యా విధానం మహిళలు, పలు వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్నవారికి, ఉద్యోగులకు, ప్రజాప్రతినిధులకు, వివిధ సంఘ సభ్యులకు మరియు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి ఒక సదావకాశం. సెలవు దినాల్లో మాత్రమే తరగతులు నిర్వహించబడతాయి. ఇష్టమైనవి ఏవైనా 5 సబ్జెక్టుల్లో కోర్సు పూర్తి చేయవచ్చు. ఉచిత పాఠ్యపుస్తకాలు లేక సులభమైన స్వీయ అభ్యసన సామాగ్రి అభ్యాసకుల ఇంటికే పంపించబడును. జ్ఞానధార యూట్యూబ్ ఛానల్ మరియు వెబ్సైట్ ద్వారా ఈ కంటెంట్ యూట్యూబ్లో కూడా మనం చూడొచ్చండి. పాఠశాలలో 10వ తరగతి, కళాశాలలో ఇంటర్మీడియట్ కోర్సుల్లో ఫెయిల్ అయిన అప్పటికి మీరు పాస్ అయిన 2 సబ్జెక్టుల మార్కులు బదలాయించుకునే అవకాశం. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు మరియు మాజీ సైనిక ఉద్యోగులకు అడ్మిషన్ ఫీజు రాయితీ. అభ్యాసకులకు ప్రవేశం పొందిన నాటి నుండి 5 సంవత్సరముల వరకు 9 పర్యాయాలు పబ్లిక్ పరీక్షలకు హాజరు కావచ్చు. డిజిలాకర్ సౌలభ్యం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం వారి ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికేట్లు డిజిలాకర్లో అందుబాటులో ఉంచబడును.
ఈ ఉన్నత విద్య కోసం మనం ఎక్కడ అప్లై చేసుకోవాలో చూద్దాం. ఇంటర్నెట్, ఏపీ ఆన్లైన్, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రవేశం పొందు అవకాశం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు, ప్రిన్సిపాల్స్, గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, గ్రామ వార్డు వాలంటీర్లు, గ్రామ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ అధికారులు కలిసి సంయుక్తంగా ఓపెన్ స్కూల్లోని ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ కోర్సుల్లో నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. వివరాలకు DEO, DVEO, DIEO, RIO, DYEO, ACGE, DC, MEO లేదా మీ దగ్గరలోని జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ గారిని సంప్రదించండి. సంచాలకులు, ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం, ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల, ఉర్దూ ప్రాంగణము, పరీక్షా భవన్, గుంటూరు. ఈ అవకాశాన్ని మన రాష్ట్ర ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే చదువు మధ్యలో ఆపేసి చదువుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. Thanks for watching.